అనగనగా ఒక ఊరు. ఆ ఊరికి వెర్రి వెంగళరాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు తన పేరుకు తగ్గట్టుగానే తెలివి తక్కువ తీర్పులిస్తూ జనాలను ఎంతో కష్టపెడుతుండేవాడు. దానికి ఆ జనాలు రాజును ఎదిరించలేక భరించేవారు. ఇదిలా ఉండగా ఆ ఊళ్ళో పోలిశెట్టి అనే ఒక కోమటి ఉండేవాడు. పోలిశెట్టి ఎంతో సంపాదించాడు, ఖర్చు చేశాడు. అయినా పోలిశెట్టి దగ్గర చాలా డబ్బుంది. కానీ ఆ సంగతి ఎవరికీ తెలియదు. పోలిశెట్టి ఇల్లు పూరి గుడిసె. ఒకనాడు గాలివాన వచ్చి గుడిసె పైకప్పు కాస్త ఎగిరిపోయింది, గోడ కాస్త పడిపోయింది. కూలివాళ్లను పెట్టి పోలిశెట్టి మట్టితో మళ్ళా గోడ కట్టించాడు. షేటి శెట్టి దగ్గర చాలా డబ్బు ఉన్నదని దొంగలు పసిగట్టారు. కొత్త గోడ ఊసు చూసుకొని అర్ధరాత్రి వేళ గోడకి కన్నం వేశారు. ఒక దొంగ కన్నంలో నుంచి లోపల జొరబడుతుండగా కొత్త గోడ కదూ కూలిపడింది. కన్నంలో దొంగ చిక్కుకుని చచ్చాడు. మిగిలిన దొంగలు అది చూసి పిక్కబలం కొద్దీ పారిపోయారు. పారిపోయిన దొంగలు వెర్రి వెంగళరాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు, పోలిశెట్టి దొంగను చంపాడని ఫిర్యాదు చేశారు. వెర్రి వెంగళరాజు గారు పోలిశెట్టిని పిలిపించి దొంగను ఎందుకు చంపావు అని అడిగాడు. మహాప్రభో, ఇందులో నా తప్పేమీ లేదు. పుచ్చుకునే డబ్బులు పుచ్చుకొని గోడ కట్టిన మేస్త్రి అట్లా అఘోరించాడు చూడండి న్యాయం అన్నాడు శెట్టి. రాజుగారు తాపీ మేస్త్రిని పిలిపించి శెట్టిగారి గోడ అంత నాసీరకంగా ఎందుకు కట్టావు అని అడిగాడు. మహాప్రభో, ఇందులో నా తప్పేమీ లేదు. కూలివాడు మట్టిలో నీళ్లు ఎక్కువగా కలిపాడు అన్నాడు తాపిమేస్త్రి. రాజుగారు కూలివాణ్ణి పిలిపించి, ఒరే, మట్టిలో నీళ్లు ఎక్కువగా ఎందుకు పోశావు అని అడిగాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. కుమ్మరాడు కడవ మూతి పెద్దగా పెట్టాడు అన్నాడు కూలివాడు. రాజుగారు కుమ్మరివాణ్ణి పిలిపించి, కుమ్మరాడా కుమ్మరాడా, కడవ మూతి పెద్దగా ఎందుకు చేశావు అన్నాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. నేను కడవ చేసే సమయానికి నాట్యకత్తే ఆ పక్కగా వెళ్ళింది అన్నాడు కుమ్మరాడు. రాజుగారు నాట్యకత్తెను పిలిపించి, నాట్యకత్తే నాట్యకత్తే, కుమ్మరాడి ఇంటి మీదుగా ఎందుకు వెళ్ళావు అన్నాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. కంసాలి నా నగ ఇవ్వటం ఆలస్యం చేస్తే అందుకు వెళ్ళవలసి వచ్చింది అన్నది నాట్యకత్తె. రాజు కంసాలిని పిలిపించి, కంసాలి కంసాలి, నాట్యకత్తె నగ ఎందుకో త్వరగా ఇవ్వలేదు అన్నాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. కోమటి నాకు బంగారం ఇవ్వలేదు అన్నాడు కంసాలి. రాజు కోమటిని పిలిపించి, కోమటి కోమటి, కంసాలికి బంగారం ఎందుకు ఇవ్వలేదు అన్నాడు. కోమటికి ఏమీ చెప్పటానికి పాలుపోక నసుగుతూ ఉండగా కోమటే దొంగ చావుకు కారణమని ఊహించి కోమటిని ఉరితీయమని ఆజ్ఞ ఇచ్చాడు వెర్రి వెంగళరాజు. ఇంకేం, కోమటిని ఉరితీసే చోటికి తీసుకుపోయారు భటులు. కోమటిని ఉరితీస్తున్నారని తెలిసి జనం చూడటానికి తండోపతండాలుగా వచ్చారు. రాజుగారు కూడా సపరివారంగా వినోదం చూడవచ్చాడు. తీరా కోమటి మెడకు ఉచ్చు తగి తగిలించబోయే సమయానికి జనంలో నుంచి ఒక కుర్రవాడు ముందుకొచ్చి, ఆగండి ఆగండి, ఆ కోమటిని ఉరి తీయొద్దు, వాడికి బదులు నన్ను ఉరి తీయండి అని అరిచాడు. వెర్రి వెంగళరాజు గారు ఆ కుర్రవాని పిలిచి, నీకేం పోయే కాలం, కోమటికి బదులు నువ్వెందుకు చస్తానంటావు అని అడిగాడు. అంటే ఆ కుర్రవాడు చెప్పాడు కదా, మహాప్రభో, ఈ ముహూర్తంలో చచ్చిపోయినవాడు ముందు జన్మలో ఈ రాజ్యానికి రాజవుతాడు. ఈ రాజ్యానికి రాజు కావాలనే ఆశతో నేను ఉరి తీయించుకుంటానంటున్నాను. అందుచేత దయ ఉంచి కోమటి బదులు నన్నే ఉరి తీయించండి అన్నాడు. అనేటప్పటికీ వెర్రి వెంగళరాజు గారికి చెడ్డ కోపం వచ్చేసింది. అరీ తప్పుడు ముండా కొడక, చక్కగా ఉరి తీయించుకొని వచ్చే జన్మలో నా రాజ్యం కాజేద్దామనుకుంటున్నావా? నేను ఒప్పుతాననేనా నీ ఉద్దేశం? ఈ ఉరి ఇంకెవ్వరూ పడటానికి వీల్లేదు, మేమే పడాలి. మళ్ళీ వచ్చే జన్మలో ఈ రాజ్యాన్ని మేమే ఏలాలి. అందుచేత మమ్మల్ని తక్షణం ఉరి తీసేయండి అని రాజుగారు భటులను ఆజ్ఞాపించారు. రాజాజ్ఞ దాటరానిది కదా, అందుచేత రాజభటులు ఉరిస్తంభం నుంచి కోమటిని దింపేసి వెర్రి వెంగళరాజు గారిని నిక్షేపంగా ఉరి తీసేశారు. ఉపాయంగా కోమటి మరణదండన తప్పించిన కుర్రవాడు ఆ రాజ్యానికి రాజైనాడు.